హలో ఫ్రెండ్స్, బాగున్నారా? నేనైతే బాగున్నా. ఇదైతే నిన్న మధ్యాహ్నము దోశ కోసమని నానబెడుతున్నా ఫ్రెండ్స్. వన్ కప్పు మినప్పప్పు, టూ కప్స్ బియ్యము. మినప్పప్పులో టూ స్పూన్స్ శనగపప్పు, ఇంకొక స్పూను మెంతులు, టూ స్పూన్స్ అట్లా అటుకులు వేసిన ఫ్రెండ్స్. మంచిగా వస్తాయి ఇట్లా వేస్తే. ఇదైతే మార్నింగ్ ఫ్రెండ్స్, ఈరోజు చాయ్ పెట్టిన, వాటర్ పెట్టిన, ఇంకా చాయ్ తాగేసేయాలి. ఇక దోశ పిండి అయితే ప్రిపేర్ అయింది చూడండి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ ఇగో పిండి మంచిగా పులిసిపోయింది ఫ్రెండ్స్. ఇప్పుడైతే మంచిగా వచ్చింది కదా. ఇప్పుడైతే ఆలుగడ్డ కర్రీ కోసము ఆలుగడ్డలు కట్ చేసుకొని కుక్కర్లో వేసుకొని ఉడకబెట్టుకుంటున్నా ఫ్రెండ్స్. ఇప్పుడైతే చట్నీ కోసం అయితే పల్లీలు వేయించుకుంటున్నా. మంచిగా సన్న మంట మీద వేయించుకోవాలి ఫ్రెండ్స్. స్లోగా వేయించుకుంటేనే టేస్ట్ వస్తుంది. ఇక్కడైతే పల్లీలు పొట్టు తీసేసుకొని మిక్సీ జార్లో వేసుకొని కొంచెం పచ్చిమిర్చి, కరివేపాకు, కొత్తిమీర, పుట్నాలు కూడా వేసిన ఫ్రెండ్స్. సాల్ట్ వేసి మిక్సీ పట్టుకుందాం. రెడీ అయిపోయింది ఫ్రెండ్స్. ఇప్పుడైతే పోపు కూడా పెట్టేసుకున్నా, బాగుంది కదా. ఇప్పుడైతే ఆలుగడ్డ కర్రీ వేసుకుంటున్నా ఫ్రెండ్స్. పచ్చిమిర్చి, ఆనియన్స్ కట్ చేసుకున్నా. ఇప్పుడైతే ఆవాలు జీలకర్ర వేసుకుంటున్నా. ఆయిల్ వేసుకున్న తర్వాత కొంచెం శనగపప్పు, ఇవి కొంచెం ఫ్రై అయినాక పచ్చిమిర్చి, తర్వాత ఉల్లిపాయ మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఆలుగడ్డ మంచిగా ఇట్లా మెత్తగా వేసుకున్నా ఫ్రెండ్స్. ఇవి కొంచెం ఫ్రై అయిన తర్వాత అది కూడా వేసుకుందాం. మస్తు టేస్ట్ అయింది ఫ్రెండ్స్ ఇది దోశకి. ఇది కూడా కొంచెం మగ్గిన తర్వాత పసుపు, సాల్ట్ వేసుకోవాలి. మంచిగా కలుపుకోవాలి ఫ్రెండ్స్. తర్వాత కొత్తిమీర వేసుకొని దించుకుందాం రెడీ అయినాక. మంచి కలర్ఫుల్గా ఉంది కదా, చూస్తేనే తినాలనిపిస్తుంది. టేస్ట్, కలరు అన్నీ బాగున్నాయి ఫ్రెండ్స్. ఇప్పుడైతే రెడీ అయిపోయి పూజ కూడా చేసుకున్నాం. పూజ అయిపోయిన తర్వాత దోశ అయితే వేసా ఫ్రెండ్స్.
కొంచెం అయితే తీసి పెట్టుకుంటున్నా, ఇది ఎక్కువ ఉంది కదా. ఒకటేసారి వాటర్ కలపను నేను, కావలసినంత తీసుకొని వాటర్ కలుపుకుంటా. కొంచెం సాల్ట్, కొంచెం వాటర్ వేసుకొని నేనైతే ఇది ఐరన్ ప్యాన్ ఫ్రెండ్స్ ఇది. దీనికైతే ఫస్ట్ ఆయిల్ ఆనియన్ కట్ చేసుకొని రుద్దుకుంటా, అప్పుడు మంచిగా వస్తాయి అతుక్కోకుండా. ఎప్పుడన్నా మంచిగా రాలేదని మొత్తం జిడ్డు జిడ్డు అయిందని కడుగుతాం కదా, అప్పుడు రాదు. అప్పుడైతే ఫస్ట్ ఆనియన్ ముక్కలు వేసుకొని మంచిగా ఆయిల్ వేసుకొని సీజనింగ్ చేసుకుంటా, అప్పుడు నీట్గా వస్తాయి మళ్ళీ. ఇక చూడండి ఫ్రెండ్స్, దోశ కొంచెం ఆయిల్ వేసుకోవాలి. ఫ్రై అయిన తర్వాత చూడండి ఫ్రెండ్స్, ఇక చట్నీ, కర్రీ, దోశ మంచిగా ఒక సిక్స్ సెవెన్ వేసిన ఫ్రెండ్స్ దోశలు. దీని మీద అయితే కారం పొడి చల్లుతున్నా. మొన్న చేసిన కదా ఇడ్లీ కోసము, ఇది అది పౌడరు. ఇది కొంచెం నేనే బ్రౌన్ కలర్ వేయించిన ఫ్రెండ్స్. వీడియో స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్. వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి ఫ్రెండ్స్. మంచిగా వస్తాయి ఫ్రెండ్స్. ఎప్పుడు నేను దోశలు చేసినా క్రిస్పీగా కలర్ఫుల్గా ఉంటాయి. ఇప్పుడైతే మధ్యాహ్నం అల్లం వెల్లుల్లి తీసుకున్నా, ఇది వలిసి ఎండకెట్టిన ఫ్రెండ్స్. బాయ్ ఫ్రెండ్స్. ఇంకా.